అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారికి నేను ఆదుకుంటానని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన పేద ప్రజల కోసం నిత్యం వారి కోసం ఎన్నో కష్టాలు వచ్చినా కూడా వారికి ఆ కష్టాలతో నేను కూడా పాలు పంచుకుంటాననే విధంగా ఈరోజు రాష్ట్రంలో ఐదు కోట్ల ప్రజలకి మేలు చేసే విధంగా రాష్ట్ర పరిపాలన చేస్తున్నారు. కాబట్టి దాంట్లో అనుగుణంగా మన గుంతకల్ నియోజకవర్గానికి సంబంధించిన నిరుపేద కుటుంబాలు వాళ్ళ ఆరోగ్యం వల్ల హాస్పిటల్కి పోయిన తర్వాత ఖర్చు అయ్యి ఎంతో ఇబ్బందులు పడి అప్పుల పాలు అయిన వాళ్ళకి, అన్నా మేము ఇంత మీ హాస్పిటల్లో ఇంత ఖర్చు అయింది, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి వచ్చిన తర్వాత నా దగ్గరికి వస్తే నేను మన పెద్ద ఆయన సీఎం గారు తక్షణమే సీఎం రిలీఫ్ దీనిపైన నేను ఆయనకు పంపించిన తర్వాత దాదాపుగా ఇప్పటికి మూడవసారి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు రావడం జరుగుతుంది. ఈరోజు మూడవసారి దీంట్లో నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. దాదాపుగా మొన్ననే ఒక పది లక్షల రూపాయలు ఒకే వ్యక్తికి ఎల్సీ ఎల్ఓసి తీసుకుంటే దానికి పది లక్షల రూపాయలు ఈరోజు ఇవ్వడం అంటే చాలా ఆదుకున్న ఘనత నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. మీరు పేదలందరూ కూడా ఒక ఇంటికి ఒక పెద్ద కొడుకుగా పెద్దన్నగా ఉండి ఆ పేద ప్రజలను కాపాడుకునే దానికి ప్రజలు కూడా అంటున్నారు, ఎప్పుడు కూడా మాకు ఎంతో మంది కూడా ఆరోగ్యాలు మాకు పాడైనా కూడా డబ్బులు రావడం మా అప్పుల పాలయ్యాము, కానీ ఈ మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మమ్మల్ని ఆదుకుంటున్నారు కాబట్టి ఆయనకి ఎల్లవేళలా రుణపడి ఉంటామని చెప్పేసి ఈ పేద ప్రజలు చెప్పడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పేద ప్రజల తరఫున నా వంతు గుంతకల్ నియోజకవర్గం వంతు మన నారా చంద్రబాబు నాయుడు పెద్దానికి రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను.
గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయని ఇక్కడ చెప్పింటే అక్కడ పోయి చేయించుకున్నాను. చేయించుకున్న తర్వాత అన్న ఇట్లా చెప్తే సీఎం ఫండ్ కింద పెడదామన్నారు సార్. పెట్టిన తర్వాత అది కొంతమంది వేరే వాళ్ళు చూస్తే ఏడొస్తుంది ఏడొస్తుంది అని అన్నారు. కానీ అన్న పట్టుకొని నాకు చేసు చేయించుకున్నప్పటి నుంచి మూడు సార్లు సీఎం రిలీఫ్ ఫండ్ రిలీ అయింది. అది చూసి నా పేరు వచ్చిందంటే సంతోషం అన్నాను. ఇక్కడ ఆఫీస్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, మీకు ఇట్లా చెక్ వచ్చింది అన్న ఇస్తారు, ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి అన్న జయరామన్న గారు ఇస్తారు, మీరు పదకొండు గంటలకి రాండి అంటే అన్నకి నేను చెప్తేనే సర్లే బషా నేను తోలుకొని పోతానంటే అన్న తోలుకొని వచ్చినాడు, నాకు చెక్ ఇచ్చినాడు సార్. ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు సార్, మీకు కూడా మీకు కూడా.
సీఎం గారికి, నారా లోకేష్ గారికి, మన అన్న వార్డు పన్నెండో వార్డు ఇన్ఛార్జ్ ఆమ్లెట్ మస్తాన్ అన్న గారికి,
మన అన్నయ్య జయరామన్న, నారాయణ స్వామి అన్న ఇన్ఛార్జ్ ఆయన.
నారాయణ సమన్న గారికి, అన్న నారాయణ అన్న గారికి అందరికీ ధన్యవాదాలు sir. Thank you sir.
Chandrababu Naidu నుండి జయరామ ఆయన సహకారం నాకు లక్ష అరవై రెండు వేలు సహకారం చేసినారు.
ఏమైంది నీకు?
కాళ్ళు మార్పి
కాలు మార్పిడా?
నెలలు ఇప్పించిన
బాగుంది ఇప్పుడు ఆరోగ్యం?
రెండు నెలలు ఆయన.
చంద్రబాబు నాయుడు సహకారంతో, మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ డబ్బులు నాకు అందినాయి సార్. ఇద్దరికి చాలా thanks. MLA గారు, ఎమ్మెల్యే గారికి సార్ ఉద్యోగరాలు చేపిస్తున్నారు సార్.
ఏమైతే వచ్చినాయి డబ్బులు? ఆ?
Heart operation, heart operation, హార్ట్ అటాక్ వచ్చింది.
heart attack వచ్చింది సార్, హార్ట్ అటాక్ వచ్చింది.
సరే.
వాళ్ళ సహకారం.